మా వారి మనసు ఈ మధ్య జీడిపప్పు పకోడీ మీదకి వెళ్ళింది. అప్పటికీ ఆగలేక ఈ మధ్య ఒకటి రెండు సార్లు బేకరీ నుంచి తెచ్చారు. ఈ పకోడీ పెద్ద ప్రాసెస్ ఏం ఉండదు, ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా బాగుంటాయి. యాక్చువల్గా చేద్దామా వద్దా అనుకుంటూ చేస్తున్నా, సో అంత ఇంట్రెస్ట్గా చేయలేదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఒకే ఒక చిన్న ఇంగ్రీడియంట్ అయితే మర్చిపోయాను, సో దానివల్ల నాకైతే పెద్ద టేస్ట్లో చేంజ్ ఏం అనిపించలేదు. ఇక్కడ నేను ఏం వేసుకుంటున్నానో ఆల్రెడీ మీరు చూస్తూనే ఉన్నారు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కరివేపాకు మిక్సీ పట్టుకున్నాను, ఇంకా కొన్ని మిర్చీలు. నేను మిస్ చేసిన చిన్న ఇంగ్రీడియంట్ జీలకర్ర. తినాలనిపించిందా? అప్పటికప్పుడు క్రిస్పీగా భలే ఫాస్ట్గా చేసుకోవచ్చు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఇంట్లో ఉంటే చిటికలో అయిపోతుంది. కన్సిస్టెన్సీ కొంచెం ముద్దగా ఉండాలి ఇలా. ఇంకేముంది, పకోడీలు వేసుకోవడమే లేట్. ఆనియన్ పకోడీ అయితే స్టోర్ చేసుకోవడం కుదరదు, కానీ ఈ పకోడీలు స్టోర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. ఆయిల్లో బబుల్స్ స్టాప్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. బాగా క్రిస్పీగా ఉండాలి అనుకుంటే శనగపిండిలో కొంచెం బియ్యపిండి కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బాగా చల్లారిన తర్వాత తినడమే నాకైతే చాలా నచ్చుతుంది పకోడీ. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.